సింగయ్య మృతి కేసులో జగన్ రెడ్డిపై కేసు నమోదు సింగయ్య మృతికి కారకుడు జగన్ రెడ్డి అని అంటూ పేర్కొన్న పోలీసు వర్గాలు డ్రైవర్ రమణారెడ్డితో పాటు పిఏ వైవి సుబ్బారెడ్డి పేరుని నాని విడుదల రజనీ పైన కేసులు నమోదు పర్యటనలో నిబంధనలను అతిక్రమించారు అనుమతించిన వాహనాల కంటే ఎక్కువ వాహనాలు తీసుకొచ్చి పలువురుకు గాయాలు చేయడంతో పాటు ఇద్దరు మృతికి కారణమయ్యారంటూ పోలీసులు పేర్కొంటున్నారు చట్టపరంగా చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు గుంటూరు ఎస్పీ సతీష్ కుమార్ చీలి సింగయ్య మృతి చెందిన కేసులో జగన్ రెడ్డిపై కేసు నమోదు చేశారు పోలీసులు ఒక వ్యక్తి కారు కింద పడి మృతి చెందితే మెడ మీద టైర్ లెక్కితే ఆ మాత్రం సోయ జ్ఞానం లేకుండా డ్రైవర్ గానీ లోకి వచ్చిన వ్యక్తులు గాని అలా ముందుకు పోవటం పడ్డ తర్వాత ప్రజల కేకలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల అరుపులతో కారు ఆపి ఆపి ఆ చీలి సింగయ్య దేహాన్ని పక్కదీసి కంచెలో పడేసి వెళ్ళిపోవటం దారుణాతి దారుణమైన విషయం ఆ వ్యక్తి మెడ మీద టైర్ ఎక్కిందంటే కారులో కూర్చున్నాడు ఆ మాత్రం తెలియదా లేదు పొరపాటున ప్రమాదం జరిగింది అనుకున్న వెంటనే వాహనాన్ని ఆపి వేరే వాహనంలో హాస్పిటల్ పంపించడం అతని క్షేమ చమారాలు తెలుసుకునే బాధ్యత జగన్మోహన్ రెడ్డికి లేదా అంత నిరంకుశత్వమా రాక్షసత్వమా ఎప్పుడో సంవత్సరం క్రితం చనిపోయిన వ్యక్తి కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళటం రౌడీషెట్ అయిన ఆ నాగమల్లేశ్వర విగ్రహాన్ని ఆవిష్కరించడం జగన్మోహన్ రెడ్డి అనే రాక్షసత్వాన్ని ప్రతిబింబిస్తున్నాయి చీలిసింగయ్య కూడా నీ పార్టీ కార్యకర్తనే కదా మరి ఎందుకు పరామర్శించలేదు ఎందుకు స్టేట్మెంట్ ఇవ్వలేదు ఆ మరునాడు ఎప్పుడో సాక్షి విలేకరులను కూర్చోబెట్టుకుని గంటకు పైగా ఉపన్యాసం ఇచ్చాడు చీలిసింగయ్య పేరు ఎక్కడ ఎత్తలా సత్యపల్లిలో చనిపోయిన కార్యకర్త పేరు ఎక్కడ ఎత్తలా ఈ ఘటన మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్ నేతలు కూడా అవాక్ అయిపోయి మదన పడుతున్నారు ఏంటి రాక్షసత్వం స్పందించపోవడం ఏంటి ఎప్పుడో చచ్చిపోయిన కార్యకర్త కుటుంబాన్ని పలకరించడానికి వెళ్తే ఇద్దరు కార్యకర్తలను పొట్టన పెట్టుకుంటావారు జగన్ రెడ్డి అంటూ రాష్ట్ర ప్రజలు నిలదీస్తున్నారు సిగ్గు లేకుండా ఆ కార్లో కూర్చుని స్పందించకుండా ఇప్పటిదాకా వైవీ సుబ్బారెడ్డి గాని అంబడి రాంబాబు గాని విడుదల రజని గాని స్పందించకుండా ఆ కుటుంబాన్ని డబ్బులు ఇచ్చామంటూ చేసిన వ్యాఖ్యలను కూడా ప్రజలు చేదరించుకుంటున్నారు ఒక వ్యక్తి ప్రాణం తీసి అంబటి రాంబాబు ఇంకా ముందుకు వెళ్ళిన తర్వాత పోలీసులను తోసేస్తూ డిఎస్బీ మీద ఫైర్ అవుతూ బారికేడ్లు తోసేస్తూ చేసిన వివరంగం కూడా చూసాం సిగ్గు లేదా అంబటి రాంబాబు నీకు నువ్వు మనిషిమేనా నీకు బాధ్యత లేదా నీ నియోజకవర్గంలో ఒక ఓటరు నీ కారు కింద పడి చనిపోతే మీకు బాధ్యత లేదా స్పందించరా నిరుపేద దళితుడని చెప్పి మీకు చులకన ఎంత మంది దళితుల ప్రాణాలు తీస్తారాయా మీరు ఈ కేసులో చీలి సింగిని దారుణంగా కారుతో తొక్కించి చెప్పిన కేసులో జగన్మోహన్ రెడ్డిని అంబటి రాంబాబుని విడుదల రజనీని వైవీ సుబ్బారెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి ప్రజలు డిమాండ్ చేస్తున్నారు ప్రజల కళ్ల ముందు కార్యకర్తల సాక్షిగా జగన్మోహన్ రెడ్డి చేసిన హత్యాకాండని ప్రభుత్వం కూడా సీరియస్ గా తీసుకుని వెంటనే తగిన సెక్షన్ నమోదు చేసి అరెస్ట్ చేయాలి ఆ కార్ లో ఎవరెవరున్నారో డ్రైవర్ తో పాటు ప్రయాణించిన జగన్మోహన్ రెడ్డిని తదితరులు అరెస్ట్ చేయాలి వెంటనే అలాగే సత్తెనపల్లిలో చనిపోయిన కార్యకర్త మృతి కూడా వాళ్లే బాధ్యులు డ్రైవర్ అరెస్ట్ చేసి మామ అనిపించడం కాదు ఆ సంఘటనలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేయాలి చేసిన పనికి పశ్చాత్తాపం కూడా లేదు అంటూ మండిపడ్డారు మంత్రి రవికుమార్ నీ పబ్లిసిటీ సెంటర్ కోసం నిండు ప్రాణాలు బలి తీసుకున్న దుర్మార్గుడు జగన్ రెడ్డి అంటూ మండిపడ్డారు మంత్రి రవికుమార్ పరామర్శించడానికి వెళితే హంగు ఆర్బాటం వేల మంది ఎప్పుడో చనిపోయిన ఒకటి కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్తూ రెండు నిండు ప్రాణాలను బలి తీసుకుంటారా ఇదేం ప్రచారం జగన్ రెడ్డి నీకు అంటూ మండిపడ్డారు మంత్రి రవికుమార్ పల్లెలో రహదారులకు మహార్దశ ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్ రవాణా సౌకర్యం రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు ప్రకటన ఆరు వందల కోట్ల రూపాయలతో ప్రతి గ్రామానికి స్వచ్ఛమైన తాగునీరు అందిస్తామన్నారు మంత్రి మూడు విడతల్లో అన్నదాత సుఖీభావ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే రెండు వేలు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చి ఐదు వేలు కలిపి ఏడు వేలు మొదటి విడతగా జమ చేయనున్నారు కూటమి ప్రభుత్వం మూడు విడతలుగా ఏడు వేలు ఏడు వేలు ఆరు వేలు ఆగస్టు పదిహేను నుంచి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు వాగ్దానం చేశారో మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం కల్పించనున్నామని కింజారనాడు పేర్కొన్నారు సీఎం సహాయ నిధి పేదలకు వరమన్నారు మంత్రి అచ్చెన్నాయుడు పదిహేడు మందికి పన్నెండు లక్షల పంతొమ్మిది వేల ఏడు వందల నలభై మూడు రూపాయల చెక్కులు పంపిణీ చేశారు మంత్రి నిర్వాసితులకు న్యాయం చేస్తామన్నారు కోడ లలిత్ కుమారి శృంగారోట మండలం ముషిడిపల్లికి చెందిన గిరిజన రైతులు నిర్వహించిన ర్యాలీలో రైతులను ఎస్కోట శాసనసభ్యురాలు కుమారి కలిశారు ఈ సందర్భంగా బాధితులు ఎమ్మెల్యేతో మాట్లాడారు రెండు వేల ఏడులో జిందాల్ అల్యూమినియం ఫ్యాక్టరీకి అతి తక్కువ ధరకు భూములు ఇచ్చామని పరిశ్రమలో ఉద్యోగాలు కల్పిస్తామని యాజమాన్యం చెప్పిందన్నారు నేటికి సుమారు పదిహేడు సంవత్సరాలు గడిచినా ఎటువంటి ఫ్యాక్టరీ పెట్టకపోగా భూములను ప్రైవేటు వ్యక్తులకు అధిక ధరకు అమ్ముకోవడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు తాము అభివృద్ధికి వ్యతిరేకం కాదని భూమి ఇచ్చిన తమకు న్యాయం జరిగేలా చూడాలని ఎమ్మెల్యేని కోరారు ఎమ్మెల్యే మాట్లాడుతూ జిందాల్ కంపెనీకి భూములు ఇచ్చిన భూ నిర్వాస న్యాయం చేస్తామని త్వరలో గ్రామాలలో అధికారుల సమక్షంలో గ్రామ సభలు నిర్వహించడం ద్వారా నిజమైన భూ నిర్వాసనాలను గుర్తిస్తామన్నారు వారందరినీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఆ రైతులందరికీ న్యాయం చేస్తామని ఆ రైతులకు కోడ కుమారి హామీ ఇచ్చారు గ్రామాల్లో మౌలిక సదుపాయాల ఏర్పాటు కృషి చేస్తున్నామన్నారు మంత్రి సుభాష్ ఆర్యావటంలో ఇరవై లక్షల డెబ్బై మూడు వేలతో అభివృద్ధి పనులు ప్రారంభించిన మంత్రి సుభాష్ కూటమిది ప్రజా పాలన వైసీపీ రాక్షస పాలన అంటూ మండిపడ్డారు మంత్రి పొంగూరు నారాయణ కూటమి ప్రభుత్వంలోనే బీసీలకు పెద్ద పేట వేస్తుందన్నారు మంత్రి సుభాష్ కష్టించి పనిచేసే నాయకులకు తగి తగిన గుర్తింపు వస్తుందని మండపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రమాణ స్వీకారోత్సవ మహోత్సవంలో పాల్గొన్న సుభాష్ పేర్కొన్నారు నెల్లూరులో జరగబోయే రొట్టెల పండుగకు భారీగా ఏర్పాట్లు చేస్తుంది కూటమి ప్రభుత్వం అధికారులతో అధికారులతో సమీక్ష నిర్వహించిన మంత్రి పొంగూరు నారాయణ నిరుపేద విద్యార్థులకు మాత్రమే విఆర్ హై స్కూల్లో ప్రవేశం ఉంటుందన్నారు మంత్రి పొంగూరి నారాయణ నేటి తన ఉన్నత స్థితికి కారణమైన విద్యాబుద్ధులు నేర్పించిన విఆర్సీ పాఠశాల అభివృద్ధిని తన కర్తవ్యంగా బాధ్యతగా భావించి ఆధునీకరించామని మంత్రి పొంగూరి నారాయణ పేర్కొన్నారు ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన పి ఫోర్ కార్యక్రమాన్ని ఆదర్శంగా తీసుకుని విఆర్సీ స్కూల్ ని ఆధునీకరించి అత్యాధునిక సదుపాయాలు కల్పించడం నా బాధ్యతగా గుర్తించి విఆర్సీ హై స్కూల్ ని అభివృద్ధి చేశారంటూ తెలిపారు పొంగోని నారాయణ యోగాంధ్ర సక్సెస్ని జీర్ణించుకోవాలని జగన్మోహన్ రెడ్డి అంటూ మండిపడ్డారు కదిరి ఎమ్మెల్యే కందికొండ ప్రసాద్ ఏ కార్యక్రమాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి జీర్ణించుకోలేడు పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు చేయలేరు అనుకున్నాడు చేసేటప్పటికి కళ్ళు అమ్మాయి అన్నా క్యాంటు తెరవలేరు పేద ప్రజలకు అన్నం పెట్టలేరు అనుకున్నాడు రెండు వందల మూడు అన్నా చేసి లక్షల మంది పేద ప్రజలకు మూడు పొట్ల కడుపు నుండి అన్నం పెడతా ఉంటే కడుపు మంట అల్లల్లాడిపోతున్నాడు తల్లి జీవన ఇవ్వలేరు చేత కాదు అనుకున్నాడు ఒకే రోజు అరవై ఏడు లక్షల ముప్పై వేల మంది తల్లుల ఖాతాల్లో నగదు జమ చేసేటప్పటికి మత్తి భ్రమించి గింగరాలు తిరుగుతున్నాడు అన్నదాత సుఖీభావ ప్రకటించారు తొలి విడతగా ఏడు వేలు జమ చేయనుంది ప్రభుత్వం త్వరలో ఆగస్టు పదిహేను నుంచి ఏదైతే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నారో ఆ వాగ్దానం నెరవేర్చే భాగంగా కార్యక్రమానికి రూపకల్పన చేశారు ఆగస్టు పదిహేను నుంచి రాష్ట్రంలో ఉన్న మహిళలు ఉచిత బస్ ప్రయాణానికి ఏర్పాట్లు చేస్తున్నారు ఇవన్నీ చూసి జీర్ణించుకోలేక అడుగు అడుగును అడ్డం పడుతూ తన వికృత బయటపెట్టుకుంటూ పరామర్శల పేరుతో రౌడీలకు సన్మానాల పేరుతో దండలేసే కార్యక్రమాన్ని చేపట్టి ఎప్పుడో చచ్చిపోయిన వాళ్ళ కోసం కొత్తగా మళ్ళీ మనుషులు చంపుకుంటా తొక్కుంటా వెళ్తున్నాడు జగన్మోహన్ రెడ్డి టూ పాయింట్ చూపిస్తా అన్నాడు ప్రోమో చూపిస్తున్నాడు ఎప్పుడో అధికారంలోకి వచ్చినాక చూపించేది వేరే రకంగా ఉంటుంది ఇప్పుడు నా ప్రోమో చూడండి అని మనం చూసాం ఆ వికృత యాత్రలో రెండు ప్రాణాలను బలి తీసుకోవడం అది మనుషులను చంపడమే తొక్కుకుంటా వెళ్లడమే జగన్ టూ పాయింట్ ఓ కార్యక్రమం అధికారంలో లేకపోతే ఈ రకంగా చంపుకుంటే వెళ్తున్నాడు పొరపాటున మళ్లీ మోసపోతే ఈ రాష్ట్రం అంతా శ్మశానమే అందరిని తొక్కుంటా లేకుండా పోయి రాష్ట్రాన్ని ఆక్రమించుకుని శ్మశానంలో కూర్చొని ఫిడీలు వాయించుకుంటూ ఉంటాడు అది ఆయన ఉద్దేశం రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే నేత కావాలో రాష్ట్రాన్ని శ్మశానం చేసి ఫిడైలు వాయించుకునే జగన్మోహన్ రెడ్డి కావాలో ప్రజలు ప్రజలంటే ఏదైతే గతంలో తనకేసిన ముప్పై తొమ్మిది పర్సెంట్ ఓట్లు వేసిన ప్రజలు ఉన్నారో వాళ్ళు తెలుసుకోవాలి వాళ్లలో మార్పు రావాలి మీ పిల్లలకు ఉద్యోగాలు కావాలా మీ పిల్లలను సైకోల్గా తయారు చేసే జగన్మోహన్ రెడ్డి కావాలా తేల్చుకోండి